అందరికీ నమస్కారం. నేను మీ శేషు. ABR TV, ABR TV ద్వారా హిస్టరీ, మిస్టరీ, న్యూస్ లాంటి ఎన్నో వింతలు విషయాలను మీ ముందు తెలిపేందుకే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం జరిగింది. కొన్ని సందర్భాల్లో నాకు తెలియకుండానే అత్యుత్సాహం వల్ల ప్రమాదాలకు గురవుతుంటాం. ముఖ్యంగా మన యూట్యూబర్లు, రిపోర్టర్లకు ఒక ముఖ్య గమనిక ఏంటంటే, మనం ఏదో చూపించాలి, ఏదో తెలపాలనే అత్యుత్సాహంతో మనం ప్రమాదాలకు గురవుతుంటాం. అలాంటి ప్రమాదమే నేను కూడా ఈరోజు గురయ్యాను. ఒక పాముల వీడియో చేయడానికి వెళ్ళినప్పుడు ఎవరి ప్రమేయం లేకుండానే అత్యుత్సాహంతో ఆ పామును పట్టుకొని ఆ వీడియో చూపించడం జరిగింది. ఆ వీడియో చేసే సమయంలో పాములు ఎవరికి హాని చేయవు, కానీ అవి మనం హాని తలపెడతామంటే ఖచ్చితంగా కాటు వేస్తాయి. అలాగే నాకు కూడా అలాగే జరిగింది. అది కాటు వేసిన మరుక్షణమే 5 రోజులు నేను జనరల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ప్రాణం పోయేంత పని అయింది. కాబట్టి మీడియా మిత్రులకు, యూట్యూబర్లకు ముఖ్య సూచన ఏంటంటే, మనం చేసే వీడియోలు అత్యుత్సాహంతో కాకుండా జాగ్రత్త పాటించాలని నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే నా జర్నీలో చాలా ప్రమాదాలకు కూడిన ప్రదేశాలకు, ఎంతో ప్రమాదకరమైన అడవుల్లో కూడా వెళ్ళాను. కానీ ఎప్పుడు ఎలా ఏం జరగలేదు. చాలా జాగ్రత్తలు పాటించేవాడిని. కానీ ఒక చిన్న తప్పిదం వల్ల ప్రాణాలు పోయిన పరిస్థితి ఏర్పడింది. నేను తీసిన వీడియోలు ఎప్పుడూ చాలా రిస్క్తోనే ఉంటాయి. ఎన్నో వింతలు విషయాలను తెలిపేందుకే నా ప్రయత్నం అంతా. కాబట్టి నేను ఇంకా ఇలాంటి వీడియోలు చాలా చేయాలి. మీ అందరి సహకారంతో ముందుకెళ్తాను. ఇంకా ఎక్కువ ఎక్కువ చాలా చాలా రిస్క్తో చూసిన వీడియోలు చేస్తాను మీ అందరి సపోర్ట్ వల్ల. కానీ చేసే ప్రతి వీడియోని గురించి చాలా జాగ్రత్తగా ఆలోచించి, ముందుగా అలాంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తుగా ప్లాన్ చేసుకొని నేను కొన్ని ప్రదేశాలకు వెళ్తాను. కానీ నా యూట్యూబ్ ఛానల్ మాత్రం ఖచ్చితంగా ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా చిత్ర విచిత్రాలు, వింతలు విషయాలతో మీ ముందుకు వస్తానని కోరుకుంటూ మీ శేషు. ఇప్పుడు మనం ఆ పాము వీడియో మొత్తం పూర్తిగా నెక్స్ట్ వీడియో మీరు చూసి.